ఈమె గురించి చెప్పడానికి నా దగ్గర మాటలు లేవు. ఇలాంటి వాళ్ళు సినిమాలోని స్టోరీలోనే ఉంటారనుకున్నా. ఈమె గురించి చెప్పే ముందు ఇతని పేరు భరత్, వీళ్ళ భార్య పేరు నందిని, వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. భరత్ కుటుంబ పోషణ కోసం ఇంటికి దూరంగా ఉన్న టైంలో నందిని తనకంటే ఫైవ్ ఇయర్స్ చిన్నగా ఉన్న సంజయ్ మోజులో పడి తనకిద్దరు ఆడపిల్లలు ఉన్నారనే విషయం కూడా మర్చిపోయి కట్టుకున్న భర్తనే చంపేసింది. కట్టుకున్న భర్తనే చంపేస్తున్న ఇలాంటి టైంలో యూపీకి చెందిన ఆశ తన భర్త పక్షవాతం వచ్చి నడవలేక ఇబ్బంది పడుతుంటే ఎలాగైనా తన భర్త నడవాలని ఆ దేవుడిని వేడుకొని ఆశ తన భర్తను భుజాలపైన ఎత్తుకొని నూట యాభై కిలోమీటర్లైన కాన్వార్ యాత్ర అంటే హరిద్వార నుండి మేడినగర్ వరకు నడుచుకుంటూ వెళ్ళింది. ఒకవైపు పరాయి మగవాడి మోజులో పడి భర్తను చంపేసిన నందిని లాంటి వాళ్ళు, మరోవైపు ఎలాగైనా భర్తను కాపాడుకోవాలనే ఆశ లాంటి వాళ్ళు, ఎలాంటి కష్టం వచ్చినా నీ వెంట నేనున్నా, కష్ట సుఖాలలో నీ భారాన్ని నేను మోస్తా అనే ఆశ లాంటి భార్య సచిన్కి దొరకడం అతని అదృష్టం. మీ లైఫ్ లో కూడా ఇలాంటి వైఫ్ ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఆశ లాంటి వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారని వీడియోకి లైక్ చేయండి. సో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.